హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా పంచారామ క్షేత్రాలలో ఒకటైన మన భీమవరంలోని గునిపూడి శ్రీ ఉమా సోమేశ్వర ఆలయం చూస్తూ ఆలయ విశిష్టతను గూర్చి తెలుసుకుందామండి. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుని అనుగ్రహంతో శివుని అమృతలింగాన్ని కంఠాన ధరించి సమస్త లోకాలను, దేవతలను, మునులను అందరినీ బాధించేవాడట. తారకాసురుడు పెడుతున్న బాధలను భరించలేక సురులు అందరూ కుమారస్వామిని ప్రార్థించగా, కుమారస్వామి తారకాసురుడి కంఠాన ఉన్న అమృతలింగాన్ని తన అస్త్రంతో ఛేదించగా ఆ అమృతలింగం 5 ముక్కలుగా భూమిపైన పడింది. ఆ అమృతలింగం పడిన ఆ 5 ప్రదేశాలు పంచారామ క్షేత్రాలుగా ఏర్పడ్డాయి. చూశారు కదండి స్వామివారి అభిషేకాలు, హారతులు. ఇక మనం స్థల పురాణంలోకి వెళ్ళిపోదాం.
ఆ పంచారామాలు ఏమిటంటే, 1 ద్రాక్షారామం, 2 కుమారారామం, 3 క్షీరారామం, 4 సోమారామం, 5 అమరారామం. ఆ సోమారామమే మన గునిపూడి శ్రీ ఉమాసోమేశ్వర ఆలయం. ఈ ఆలయంలోని లింగాన్ని స్వయముగా చంద్రుడే ప్రతిష్ఠ చేశాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆ కారణంగానే శ్రీ సోమేశ్వర లింగం అమావాస్య రోజున గోధుమ రంగులోను, పౌర్ణమి రోజున శ్వేతవర్ణంలోను రంగులు మారుతూ ఉంటుంది. సోమేశ్వర స్వామి గర్భగుడిలో కుడి చేతి వైపున పార్వతీదేవి, స్వామి గర్భాలయం పైభాగాన అన్నపూర్ణాదేవి కొలువై ఉన్నారు. స్వామికి ప్రతినిత్యము అభిషేకాలు, అభిషేక అనంతరం ఎంతో అందంగా అలంకారాలు, సాయం సంధ్యా సమయంలో కన్నుల పండుగగా హారతులు నిత్యము జరుగుతాయి. ప్రతీ నెల మాస శివరాత్రి రోజున విశేషమైన పూజలు జరుగుతాయి. మహాశివరాత్రికైతే 3 రోజుల పాటు స్వామివారికి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. మహాశివరాత్రి రోజున స్వామివారి కళ్యాణము, ఆ మరునాడు రథసంబరము, మూడవ రోజు వివిధ రకాల బాణాసంచా కాల్పులతో ఎంతో వైభవంగా స్వామివారి ఆలయానికి ఎదురుగుండా ఉన్న సోమగుండంలో తెప్ప సంబరం జరుగుతాయి. కార్తీక మాసం సందర్భంగా దీపదానాలు, సాలగ్రామ దానాలు, 365 ఒత్తులు వెలిగించుకునేవాళ్ళు ఆలయం చుట్టూ ఉన్న ఉపాలయాల దగ్గర అంతా విశేషంగా ఉంటారండి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు చాలామంది తరతరాలుగా వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు ఈ ఆలయంలోనే చేస్తారు. మా అమ్మమ్మ గారు కూడా వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అన్నీ ఈ గుడిలోనే చేస్తాను అని అనుకున్నారు. ఇప్పటికీ మా అందరి పెళ్ళిళ్ళు ఈ ఆలయంలోనే జరిగాయి. మీలో చాలామంది ఇప్పటికే ఈ ఆలయాన్ని సందర్శించి ఉంటారు. చూడని వారు ఎవరైనా ఉంటే మీకు అవకాశం దొరికినప్పుడు ఆ బోళాశంకరుడిని తప్పక దర్శించండి. ఇదే అండి స్వామివారి ఆలయానికి ఎదురుగా ఉన్న సోమగుండం చెరువు. ఈ చెరువులోనే శివరాత్రికి తెప్ప సంబరం జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో పొద్దుటే చక్కగా సోమగుండం చెరువులో దీపాలు పెట్టుకుని ఆ శివయ్యని దర్శించుకుని వెళతారు. ప్రతి కార్తీక మాసంలోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు, ప్రైవేటు రవాణా సంస్థలు ఈ పంచారామ క్షేత్ర దర్శనం కోసం ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేస్తారు. ఎంతో దూరం నుంచి ఆ స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు పంచారామాలలో ప్రతి ఆలయం వద్ద ఉదయం అల్పాహారం నుండి భోజనం, పాలు, మంచినీరు అన్ని ఏర్పాట్లు ఆలయ కమిటీ వారు, ప్రాంతీయంగా ఉన్న స్వచ్ఛంద సంస్థలు చేస్తారండి. ఎక్కడెక్కడ నుండే వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా స్థానికంగా ఉన్నవాళ్ళు ఆ స్వామి సేవగా భావించి చేసుకుంటారు.